కల్తీ మద్యం కేసుపై పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు పేర్ని నాని. ఎన్నికల ముందు యువతకు పది లక్షలు ఇచ్చి పరిశ్రమలు పెట్టిస్తామన్నారని ప్రశ్నించారు ఆయన. పవన్ ఎంతమందికి పది లక్షలు ఇచ్చి పరిశ్రమలు పెట్టించారని ప్రశ్నిస్తున్నారు పేర్ని నాని. జనార్దన్, జయచంద్రారెడ్డిలతో కల్తీ మద్యం పరిశ్రమలు పెట్టించారన్నారు పేర్ని నాని.
ఆడపిల్లల గురించి మాట్లాడ్డు, వాలంటీర్ల గురించి మాట్లాడ్డు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా నేను సంక్షేమం చేస్తా అన్నాడు మాట్లాడ్డు. ఈ రాష్ట్రంలోని సంవత్సరానికి నియోజకవర్గానికి ఐదు వందల మంది యువకులను తీసుకుని ఐదు వందల మందికి తలో పది లక్షలు ఇచ్చి వాళ్ళతో పరిశ్రమలు పెట్టిస్తే వాళ్ళు ఇంకో పది మందిని పది పది మందికి ఉద్యోగాలు ఇస్తారు. రాష్ట్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంటూ ఐదు, అదే రెండు వేల చిల్లర, ఎనిమిది వేల చిల్లర సంవత్సరానికి ఎటాగా అసలు ఈ రాష్ట్రం సుభిక్షంగా అయిపోతుంది. పదివేల కోట్లు సంవత్సరానికి, సంవత్సరానికి పదివేల కోట్లు, ఐదేళ్ళు యాభై వేల కోట్లు అన్నాడు. ఐదు పైసలు ఎవరికైనా ఇచ్చావా అని అడుగుతున్నాను. ఎవరితోనా పరిశ్రమ పెట్టించావా అని అడుగుతున్నాను. పెట్టించారు. వందకు వంద శాతం పవన్ కళ్యాణ్ గారు పరిశ్రమలు పెట్టించారు. జయచంద్రారెడ్డితో, సురేంద్ర రెడ్డితో, సురేంద్ర నాయుడుతో, జనార్దన్తో ఈ లిక్కర్ ఫ్యాక్టరీలు పెట్టించి బూట్లెక్కర్ వ్యాపారాన్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు.